జైసేవ కున్ నన్ను నేండు ఇది మావా రాష్ట్రంనగా అనీకున్ దేశంనగా రెండవ స్థానంనగా మంత ఇంజరే నన్ను అనుకుంచారు మంత భారతకి మహగా నేను తెలంగాణ రాష్ట్రం ఆసియతగా రెండవ అతిపెద్ద జాతర అయితే సమ్మక్క సారక్క జాతర అంతకి కానీ మా రాష్ట్రంనగా రెండవ జాతర శ్రీ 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 నాగోబ జాతర అందరే నన్ను ఇం మంతను అంతకి నన్ను ఇది ఇది మంతెన్ వాళ్ళు ನಾನು ಇನ್ನೋಡಾಗ ಮತ್ತು ಗಲ್ತಿ ಮುಂದೆ ಮಾಪಿ ಕಿ ಕಿಟ್ಟರೆ ಜೈ ಸೇವಾ ಆನೆ ಬದಲಿತಗೆ ನೆಂಡು ನನ್ನ ಕಲ್ಚರಲ್ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಅದು ಕೇಸಲಪುರ ನಾಗೋಬಾ ಜಾತ್ರದಲ್ಲಿ ಪ್ರಸ್ತುತ ಆತಂಕವು ಆದರ ವೀಡಿಯೋ ಸೂಟ್ಸ್ಕೊಂಡು ನಾಕು ಅನ್ಪಿಸ್ತೀನಕಿ ಬದಲಿತಕ್ಕೆ ಗೌರವ ಶ್ರೀ కీర్తి శేషులు శ్రీ కనక రాజు తాదో మాకు మా ఆదివాసికు ఇతర తొమ్మిది నూరు వాలకు మావా ఇది భారతదేశ ప్రభుత్వం నిందకు పద్మశ్రీ అవార్డు ఏర్చుకుని తచ్చుకుని మాకు ఉంది స్కూలు ಕಲ್ಚರಲ್ ಆಕ್ಟಿಟೀಸನ್ನು ಲಾಸಿ ಸ್ಕೂಲ್ ನೆವಡಿ ಕೀತರಿಂದರೆ ಅನಿ ಮಾಲಾಸಿ ಅದು ಫ್ಯೂಚರ್ ಅದಕ್ಕೆ ಬಾ ವಾಯುವಲ್ ಪಡ್ತನ್ನು ಲಾಸಿ ಅದು ಸ್ಕೂಲು ಸ್ಟಾರ್ಟ್ ಕೀತರಿಂಜ್ರೆ ನಾನು ಅನುಕೂಲರ ಭಾರತಕ್ಕೆ ಮಾವೂರು ವಾಯವಲಿ ರೋಚಕ ಅದು ಕಲ್ಚರಲ್ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಮಾ ಊರು ಕರಿಯನಾ ಇನ್ಕೆ ನಾ అది గుసడి తాద్ర టీమ్ అంతకీ నా ఉడకతే అదూ జై నూర్ మండలకి నార్నూరు మండలతో ఆగా చుట్టుపట్ చుట్టూ తను సిరుముట్కే మార్లా వై నార్టన్ సిరుముటూ నాకునూరు కాండ్రి మాత్రమే అది గుసాడి కల్చరల్ ఆక్టిటీస్నగా అది స్కూల్ దగ్గ జైన్ ఆశర్మర్ అని ఆ సి మందని రింతను ఆనే అది మావా రాజకొండ్ కుంకు సంబంధించిన గుసడి తాదుర అది నృత్యం అది ఉంది కల్చరల్ అది మావ దండరి పండుగన అది మోకం అంతే అదే నుండే ఫగ్రికయనా మా ఊరు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దాకా బగటల్ మంత్రైతే అయితే అచ్చొరు వేరీ పగిరమాయన కొను అది పగరమాతకే మావ కల్చర్ మరటు మావ ఇతకే మావాదు దివాడి పండుగనతోను పగిరికీసుకుని అది నాలుగు మహిళన మంజే మాహంగా డగూరు పండుగ మంజే తాను పగిరి వాయువాళ్ళ పీడితకు ఎవసరే నా ఆలోచన అందు ఉండే ఇదే ఆలోచన ఎందుకు ఇదే విచారత ఎందుకు బదులితే బద్దయితే నాటే దండారి మంతైతే అది నాటినలు కనీసం ఇవ్వర్కు కనీసం ఇంత అది మన వాళ్ళ నాటనలు బీరు జైన వాళ్ళతో కాచీరు ఆయవచ్చుకి ఆ వాయున వాళ్ళు నాకు టావసిల్లబీ కనీసం ఇవిరి కొంతరే మూవీర్ కొంతరే జైన్ కి వాళ్ళు అది కోసి మీరటు జైన్కి అనే వాళ్ళు కీకి కీకిటి అన్న ఇంత వారితే అది పగరే అది ఆయన అదూ మాకు లాక్సిమంతమంజే మావై మంచి అది హర్ నాటి దండరిమంత హర్ నాట్నల్ కనీసం కమ్సే కమ్ మూవీరు తెరచే ఈ వీరి తిరుపతి స్కూల్ దాగా జాయిన్ ఆయన అదూ కల్చరల్ స్కూల్ దాగా జాయిన్ ఆయన మీరటు నన్ను డైరెక్ట్గా ఇది వీడియో రూపం అది మన కీర్తి కీర్తిశేసులు కనకరాజు తాదన స్కూల్ దాగా జైనకును అది తన గీత మాకు సహాయం నాసరతును పగరి కీకట అని సమ్రు మా అదిలాబాదు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా దగ్గర పగరే మాయనాథు ప్రతి ఉంది నాటే దండరి మా అంతమంది ప్రతి ఉంది నాటనలు ఇవిరు వీరు వాత ఎగిరే ముగ్గురు వాత ఎగిరే బతలు ఎక్కి వర్రు డబ్బాయిలే వర్రు తాదన చాల్ కరీయం సాటి ప్రతి ఉంది నాటనలు సొందన ఇంజరే సొందనలు సుందలు మీరడిగిరే అడ్మిషన్స్ గీతకే అది ఉండ డెవలప్ అంత అని పగ్రెమా అంత హర్ నాటే అదూ తన మోఖరింతకే ఉండ చొకటు పగ్రెమా అంతే సూర్లగిరి మా అంత అది చాలు ప్రతి నాట కరీతకే బై సోకట్టు సోభదిశ అంతే అది బారతకేసు ఆంటీ సంజుకును ట్వంటీ సిక్స్ సంజకు పార్టిసిపేట్ తితారు గిన్నీస్ రికార్డ్ రికార్డ్ ఇంజర్ గిరే పేపర్ తగ్గ న్యూస్ ఆగి ఈ చొకట్న ఈ గోష్ఠీ సో ప్రతి ఒంది నాట్ ఈ మందనని వాయుల్ పిడ్కు కరసీ అనా అనే మావా పేనుకున ఆగిరే అని అది డెమ్స్ ప్రతి ఒంది చాలు అది కల్చరల్ యాక్టివిటీస్ నా స్కూల్ ముంచే బద్దు డెమ్స్ బదు నాందు బర్త్ టైమ్ కీంతట మరటి వాళ్ళు మీ స్కూల్ ద్వారా ప్రతిదీ నాటినల్లు వేసి ప్రతిదీ నాటిన నాటినల్ కాండ్రుకుని చేర్చుకును అడ్మిషన్ చేర్చుకు కల్చరల్ ఇతల ఇతరులు కీకెటింజరే నావా బయచో కొట్టిన ఇతకే నా విచారం అంతా అని మరటు మిరటు సముద్ర నిరుస్త అంతటా మరటు మరొక ఆవిల్ పిడుతుకు సీతఫా అంతా ಮಾವ ಮನುಗಡೇ ಹಾನಿಂದ ಮಂತ ಅದು ಕಲ್ಚರಲ್ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಆ್ಯಕ್ಟಿವಿಟೀಸಲ್ಲಿ ಹೊತ್ತಕೇ ಮರಾಟು ದೂಸ್ರೋ ಸಮಾಜನಾಗ ಸೊಡಿತಪೇ ಎಂಜರೇ ನನ್ಗಿರಿ ಅಂತನೂ ಭಾರತಕ್ಕೆ ಮರಾಟು ಮಾವ ಕಾಯ್ದ ಅದು ಕಲ್ಚರಲ್ ಮಾವ ಕಾಯ್ದನ ಅಂದ ಅದು ಕಾಯ್ದೆ ಮರಾಠ ಮರಂಗತಕ್ಕೆ ಮರಾಠಗೆ ಇದು ಕುಲಂನಲ್ಲೂ ಮಾವ ಕ್ಯಾಸ್ಟ್ನಲ್ಲಿ ಮರಟು ಮಾವ ಕಾಯ್ದ ತಂದು ಮರಂಗ ಅಂತ ಮಂಜೆ ಮಾವ ಮನುಗಳ ಗಿರೇ మూరెమ్మ అంతా సో మీ ట్రైబల్ కల్చరల్ స్కూల్దల మీరట్టు ఇతలు పగరికి ఇవ్వాలి కోసి కీకెట్ ఇంజర్ అని నా ఆశ సో ఉండే విహందన బతలో బతింగే నాకు ఉండే తాను అచ్చరు గురించి నాకు టావసలేమని ఇచ్చరే గొష్టితే సమాప్తికి ఇంతం సో మీ గిరి ఇతని ఆలోచన వాసుకుని ప్రతి ఒక్క నాటినాలు ఎట్లీస్ట్ కమ్సే కమ్ ఇవీర్ కుమ్ బతి వర డబ్బాలే వర చాల్ ఏం కరీన్ కరీం సాటి అడ్మిషన్ ఆయనల్ మిరట కికెట్ హింద్రే నా హాస అందు భారతకే మా సమాజంకు బై అసరం అన్వాల్ విచార అంద అది నన్న శ్రీ నగోబా జాతర ప్రస్తుతాత వీడుతూ సూడ్స్కున్న చుకట్ ಕರೆ ಮಾತಿನ ಮಾ ಊರು ಬಗ್ಗ ಬಗಐತೆ ಮಂತರಾಯ್ ನಹಕ್ಕನರು ಅಚ್ಚು ನಕನಾಗ ದಂಡತೆ ಮನ ಅಂತ ನಾಲು ಮಹಿನ್ನ ಪಂಗ ಮಂಜೆ ಆನೆ ಇದು ಕಲ್ಚರಲ್ ಆಕ್ಟಿಟೀಸ್ನಾಗ ಮಾೂರು ಕೇಳ್ತರು ಆನೆ ನಾ ಏನ್ವಲ್ಗಿರ ಮನಿ ಕರಿವಲೆ ಮಂತ ಮಂಜೆ ಇದು ಸಂದಿರ್ ಖರ್ಯನ ಚೌಕಟ್ಟು ಮಾವ ಸಮಾಜ ನನ್ನ ఇది ఇది విచార్తను హేతు కీసరే కట్టుకున సమాప్తికిసారు మొత్తం అని మీరు ప్లీజ్ ద సేర్ కేమ్ టు అని సమ్రు కరీనల్ కోసిత్ కియనా హర్నాటే ఇది విచార్ వాయన అని స్కూల్ దాకా కమ్సే కమ్ ప్రతి నాటలు విరి కుంతర బతి సార్ కినల్ పాటల దేవరి ఊరు మహాజన్కు కోసిత్ కియనా భారతకి అది మావా కాయదంగి మంచే మారాటు మావా కాయద మారాటి కరిగే కొత్తకి నాటిన కాయదగిరే మొన్నే తాకలే తారత కొన్నికనగా కాయదనగా అరే మరవినాగానే ఎగ్జాంపుల్ మరవినాకని వేహ అంత చూడట్టు మా నాటే దుసరో కాగిదమా అంత మా నాటే గోరదానం గోటన్గా బొతలు లగడి పొంది తగ్గా ఎగ్జాంపుల్ వేహ అంతని తప్పు అక్షిధాం వాట అంతేరు లక్డి పొద్దుగా అయితే గోరదన గోటానికి అని మండపకు నాగి వాట అంతారు కొన్ని నాకునగా అనవాటరు చూడ ఇగ్గని మావా నాకునగానే తేడం అంతతే ఈతలు తేడం ఉంది సంజీరు తీసాయి ముందే కాగితతే తాకనే వాళ్ళు మీవా స్కూల్దేందకు ఆనే చొక్కటు కర్ర సీకెటించరే అని అందుకే నాటుని బట్టి మన అంతా కాకపోతే అది మా కాగిధం మారటి మారు అని జరే నన్ను దుంది విచారకీసి మేమునే వాడతారు మనతో ఉండే నన్ను కాగిదాని గురించి నాకు టావర్స్ వెళ్ళామని నన్ను వెళ్ళే వడకపరం మీరట్టు తాను ఆచారం తాను ఆచారంతో జరే ఇచ్చరే నా అవ్యహాల గోష్ఠి సంజీర్కు జైసేవా మా